అలలా సిరి నుండి సావులేందుకమ్మా మన పల్లెల్లోనా. కరీంనగర్ మన కవల బిడ్డన ఆదిలాబాద్ మన కండ ఉందిరా మేధావులకు నిలయమైనది మేటిగడ్డ మన మెదకు జిల్లరా. నైజం రాజుల నెట్టి అలా కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరు గల్లు. రాజుల మెచ్చిన రాజధాని
రాజధానిలో అందారుడికి హైదరాబాదు ఉరికలు వేసే ఉదర్ సాగర్ గోల్కొండ మనసాలు బండరా
చార్మినార్
వాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యాలు గారు.
రాజులు మెచ్చిన రాజధాని
రాజధానిలో అందారుడికి హైదరాబాదు ఉరికలు వేసిన ఉదర్ సాగర్
సాగరే గోలుకొండ మన శాలి బండరా. చార్మినార్
వాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యాలు గారు.
గట్టలుడు ఊళ్ళో ఉన్న కూటకాలు మాత్రం ఇల్లడి బాణాలు ఇప్పుడు వేసుకొని సందడి బాణాలు సంకర చేసుకొని వేట మార్గం బయలుదేరనా. చేలో ఇల్లడి బాణాలు వాళ్ళు ఇప్పుడు వేసినారా వాళ్ళు
ఇప్పుడు వాళ్ళు
సందడి బాణాలు
సంగడేసినారా వాళ్ళు సంగడేసినారా వాళ్ళు
చేలో వేట మార్గమైన వాళ్ళు బయలుదేరినారా వాళ్ళు బయలుదేరినారా. ఇట్లా చూడ ఊళ్ళో ఉన్న లోకం అంతా వేట మార్గం పోతుంటే ఓ కత్తిరి మీద ఉన్నాడు రాజు చక్రవర్తి రాజు.
ఆ రచ్చ ముందుకెళ్ళి మాత్రం పిల్లగాళ్ళందరూ మాత్రం సందడి బాణాలు సంకర వేసి అగో ఆనాడు మాత్రం కట్టెకు జెండా కట్టుకొని మాత్రం బయలుపోతారు. అరే కొడుకులాల, ఇవాళ మాత్రం నమస్తే బిడ్డ నమస్తే.
నమస్తే.
నమస్తేనే.
ఎడిపోతారా మీరు అందరూ?
మేము కట్టెకు జెండా కట్టుకొని కొండ కట్టుకుపోతున్నా.
ఓయా కొండగాకాడ ఎవరి గుండు గీకిస్తారా?
కొండగట్టు కాదు,
వాందే వాందే గీకితుడే అట్లా షికారి పోతాను, అడవి పోతాను, జనగట్టు తెలియడం పడుకోండి అడవి పోతాను.
అడిగి పోయి కౌగిలు కొట్టుకొచ్చి
అరే అడవెంతో బంగారం ఆకెంతో శృంగారం. అడవిలో ఏముంటాయిరా?
అడవిలో ఎన్నో ఉంటాయా తుప్పులు, మనబోతులు, లేడులు, కూర ముగ్గాలు, పొదల పొదల గువ్వలు, పొదల లేడులు, పొదల పొదల గువ్వలు, పొదల లేడులు,
ఓరే పొదవైన
బాణాలుగా హంసల పారాలుగా అవి
అవి కొన్ని లక్షలు,
అగెంత బంగారం అగెంత శృంగారం లేచిపోయే దుప్పురా
అరే దుప్పి కానీ పెద్దది.
అరే కౌందుల కొట్టుకొచ్చి కళ్ళ తల్లికి ఇస్తే కలుగు పున్నాలు తెలుగు దోషాలు అడవిలో ఎన్నో.
నీతోటి పాటగా నేనల్లా వచ్చా, నీతోటి పాటగా నేనల్లా వచ్చా. అడవెద బంగారం ఆగదు శృంగారం, అడవెద బంగారం ఆగదు శృంగారం. దుప్పులాలు లేలలా నేనల్లా చూసా, నీతోటి పాటగా నేనల్లా వచ్చా.
మొత్తం ఏ అయ్యా ఆగో, ఏమవుతావా?
ఎవరాని బాలలు నా చిన్ని బాలలు.
నోరు కాపాడుకో. ఏమవుతావా? ఎరా
మరి నేను ఒట్టి మాత్రం ఇంత ఎత్తైనా కానీ మాత్రం అడవెంతో బంగారం ఆకెంత శృంగారం అడవి మాత్రం నేను చూడలేదు.
ఆదివారం ఆదివారం దాకుండా.
నువ్వు అద్దు అడిగి అద్దయా నువ్వు వద్దు.
నేను కూడా మీతో వస్తారా? ఇగో
నువ్వు రాజుల బిడ్డ, రాజుల మొక్క అడిగి అద్దెకి అద్దే అద్దు.
ఓ రాడుగులడా అరే గట్లనేమన్నట్రా
అరే ఏదిరా మోగులోడా, మాట ఇచ్చి పుచ్చుకోవాలరా. మాట నీ దగ్గర మంచిగా నా దగ్గర మంచిగా వస్తుంది.
నువ్వు పతాక తినే ఇస్తారా మన పాపది గారు. నువ్వు అరే వత్త వత్తను రాదంటాను, నువ్వు మాతోనద్దు మాతోనద్దు నువ్వు అంటాను.
ఏంటిదిరా? అవును,
పిచ్చిలంద కొడుకు నీకేమన్నారు? మనిషి సోపతి చేస్తే ఉన్నోని సోపతి చేయాలి.
ఎట్లా తినులవ్వా
ఉన్నోని సోపతి చేస్తే తీసుకుపోతాడు బరండి చేపలో కూకుండా పెడతాడు, బిడ్డను ఇష్టం వచ్చింది అని అంటాడు.
అంతే.
ఇక నువ్వు నేను కలిసి ఇద్దరం బరండి చేప నువ్వు కప్పు కూర్చోనివే నేను పీసోనే.
ఏ వాళ్ళ దగ్గర ఏం లేవు, నీ దగ్గర ఏం లేవురా.
అరే ఎవరైతే కదా నువ్వు కప్పు కానివే నేను కప్పు కానీ ఇద్దరం పోతాం అలా కూర్చుంటావు.
ఏం లేవు.
నువ్వు పెడతావా నేను చూస్తా, నేను పెడతా నువ్వు చూస్తావు.
అవంతిక బారా
ఇద్దరు పోతల బరండి చేప మూసే కాడికి వస్తుంది. అదే రాజుని తీసుకొని పోతే మన దగ్గర ఏమి లేకున్నా
గట్ల.
అదే రాజు సోపతి పట్టిన అనుకో, మనం పైసలు లేకున్నా కానీ ఆ పైస ఈ పైస కుప్పేసి
ఆవు
నేను అదే అంటాను రా.
నువ్వు ఈనాడు బిడ్డ తాగుడు గురించి
రాజుకొక్క 90 ml తాగిచ్చినాం అనుకో, రాజుకొక్క 90 ml తాగిచ్చినాం అనుకో, అందరు మనోళ్ళే మొత్తం జేబుల పైసలు ఉంటే నాకు రాజు
రారే అంటాడు.
అవగట్ల ఉన్న చోప చేస్తే తాగిస్తాడు, తిరిగి అంటాడు, నీ ఆపదత్త 5,000 ఇస్తాడు.
మన దగ్గర పైసలు
నీకెవరికైనా పెట్టే పుత్తాలు ఎత్తకూడదు, పూలు అందకూడదు.
అంటే గీరంటే మంది కొంపలు ముంచుతారు కాదు వాడే.
పోయా నీకు తీరా నేనాను రా,
అంతే
అదిరా.
నేనా నన్ను నమ్ముకో.
ఆవు
నేను ఉన్నదంటే అమ్ముకో.
రా రా, నీ గుండెకి పంపిస్తాడు రా.
ఎప్పుడన్నా గీకినా
పోయా పోయా నన్ను నమ్ముకో, గట్టిగా పోయా నన్ను నమ్ముకో.
ఏ మాగా పేరేడు గీకినావు కానీ
నువ్వు నా సోప చేసి నన్ను నమ్ముకోకైతే
పోయా వాడిని నమ్ముకున్నా నువ్వు ఉన్నదంతా అమ్ముకునుడే.
ఓ
ఉన్న 4 5 మొత్తం గుడికి ఎక్కుతాడు, ఇచ్చి పెడతాడు.
ఈ రెస్టారెంట్ అని తీసుకుపోయి అద్దాలలో మా అద్దాలలో వాళ్ళు అద్దాలలో వాళ్ళంటే
ఏసి
మెల్లగా
అత్తకి ఎన్నడో ఎరక మీ సంగతి అంత.
ఓ ఈ అమ్మ అద్దాలలో పోతే ఉన్న గుండు గీకిడు.
ఇక రావా
తెలియదు రావయ్యా.
సరే బిడ్డలాల, అవి ఇవాళ అడవేస్తా బంగారం ఆకేస్తా శృంగారం అన్నారు. ఆనాడు మాత్రం ఇసురు లేదు మాత్రం నేను ఎట్లా వేట వేయాలి అనుకున్నాడు. కానీ సందన బాణాలు సంకర వేసుడు ఇల్లు బాణాలు ఎప్పుడు వేసుడు రాజు చక్రవర్తి రాజు. బాణాలు మాత్రం సవరించుకొని రాండి కొడుకులాలు వెళ్ళిపోవాలి. అలలా రామ రామ సీతారామ రామ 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 వారు కూడా బయలు వెళ్ళే. అలలా వాళ్ళు కూడా బయలు వెళ్ళరా రామ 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 ఉన్నారా రామ రామ రామ. అరే వాళ్ళు కూడా వస్తా ఉన్నారే రామ రామ రామ. అరే రాజు చక్రవర్తి రాజు గానాడు ఆడే రాజులో పిల్లలు ఎమ్మడి పెట్టుకొని గానాడు అడిగితో ఎప్పుడు వచ్చిందో అవ రమ్మాని మాత్రం అడిగితో వచ్చి అడవిలోకి వచ్చి వచ్చిన వాళ్ళే గానాలు మాత్రం బాణాలు చూడవమ్మ. వాళ్ళు నరుగుడు దక్కి పెట్టనే రామ రామ రామ. నరుగుడు అవ నారు దొక్కి బట్టి బాణం ఎక్కువ పెట్టిల్లు గానాలు మాత్రం పెట్టేయబట్టనా. అబ్బో అమ్మ కుంజాలు కుంజాలు
పోయా పోయా కొండ గొర్రె కొండ గొర్రె ఏడురా ఏడున్నదిరా ఏడున్నది అంటావు.
ఓ కొండ గొర్రె కాదురా ఏడున్నదిరా
ఏ ఒక్క మాట ఎందుకు అంటే నువ్వు రాజుల కులంలో పుట్టినావు కాబట్టి వేట చేసే మార్గం నీకు తెలియదు.
తెలియదు
ఇక నువ్వు ముందు చూపు బయలు నువ్వు పోతానవా?
అంతే
మీ వరకు నాలుగు బట్టి అడవికి వచ్చిన వాళ్ళవా?
అంతే.
ఎక్కడే ఉంటుంది ఎక్కడే ఉంటుంది అని మేము చూసుకుంటా వస్తాను. చూసుకుంటా వస్తా అంటే కొండ గొర్రె ఇగో ఈ పొదలకెళ్ళి హలో అల్లకెళ్ళి ఇలా ఇళ్ళకెళ్ళి హలో అల్లనే ఉన్నది ఇల్లనే ఉన్నది కొండ గొర్రె పట్టాలి మెల్లవాడు ఇల్లనే ఉన్నది కొండ గొర్రె దొరకవాట దొరకవాట పట్టాలి,
కొండ గొర్రె గొర్రె అలానే ఉన్నదిరా. దుక్కి దుక్కిరా దుక్కిరా అది కుంజాలు కుంజాలరా కుంజాలరా నిక్కి దొరకబట్టాలి దొరకబట్టాలి తెలుపుగాని
మెల్లవట్టలు పట్టాలి,
మెల్లగా పట్టాలి పట్టాలి.
మెల్లవట్టలు పట్టాలి.
కాలు చప్పుడు కావద్దు, ఇక కాలు చప్పుడు కావద్దు.
కాలు తప్పుడు కావద్దు,
అవద్దు.
కాలు తప్పుడు కావద్దు,
కాలు చప్పుడు అయితేరా
ఏ కుసా
కాలు తప్పుడు అయితేరా
అది ఉదరాల గుట్టకు పడుతుంది,
మీ దగ్గర రావు కుసరి.
ఉదరాల గుట్టకు పడుతుంది.
ఉదయాలు గుట్ట పట్టాలి, ఉన్నది ఉండాలి,
ఇంటనే ఉన్నది ఉన్నది, దాన్ని మెల్లగా పట్టాలి పట్టాలి.
మెల్లవట్టాలి పట్టాలి.
ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా.
ఇక బొక్క పోటీ 50 వెళ్తుంది, బొక్క అంతా డోలు కొట్టేవానికి,
బొక్క పోటీ 50 వెళ్తుంది. నాకు పెద్ద
బొక్క అంతా డోలు కొట్టేవానికి, బోజంతా తలం కొట్టేవానికి, చెవులు రెండు ఐదు మాకే.
బొక్క పోయేత తలకొచ్చింది.
ఇక మెల్లగా పట్టాలి పట్టాలి. ఇక ఇళ్ళనే ఉన్నది ఉన్నది.
ఉన్నది ఉన్నది.
అరే
అరే
ఇదేరా ఇదేరా
అది మండగొర్రె కాదు,
ఇదే
ఏంటిదిరా?
అది మండగొర్రె.
ఓ కొండ గొర్రె కాదు, మండ గొర్రె. ఇక అడవిలో ఉన్నప్పుడు అడవి అంటే ఎట్లుంటదిరా?
మండగూర అంటే ఎట్లుండదురా?
మండగొర్రె అంటే ఎట్లుంటే ఎరికేనా, దాని తోక జబ్బాడు ఉంటుంది,
ఓ ఇంత పొడుగుంటది.
దాని తోక జబ్బాడు ఉంటుంది, దాని మూతి చిన్న ఉంటుంది.
ఎలుక మూత అంత ఉంటది.
అదేంటి ఎరికేనా, ఎక్కువ ఆంధ్ర గింజల పాము ఉంటుంది చూసినావా, అవి ఆంధ్ర గింజల పాము తింటుంది.
ఏం తింటది? అచ్చా, గొర్రె పాలు తింటాయిరా?
కొండ గొర్రె దొరుకుతా దసరా కోసుకుందామని మాగా అనుకున్నా కానీ దాని పర్వాలేదు మండగొర్రె.
మండ గొర్రె
దసరా కాదు, దసరాకి ఈడ రెడీగా ఉన్నది మేకపోతే తిని పట్టుకొని పోపా.
పెన్న
అడవిలోనా చక్రవర్తి, అడవిలోనా చక్రవర్తి
చక్రవర్తి అడవిలో చక్రవర్తి
అడవిలోనా చక్రవర్తి.
చలో నారి కూడా దక్కినాడా, నారి కూడా దక్కినాడా, బాణమెక్కు
దొక్కినాడా నువ్వు పెట్టినా
అలా నారి కూడా దక్కినాడా.
దొక్కినాడా?
అడవిలోన కానాడు చక్రవర్తి మహారాజు కూడా పూటకాల మంత్రులు ఎంబడి పెట్టుకుని నర్రటి అడవి లోపల వేట ఎత్తా ఉన్నాడమ్మా. గట్ల అడవిలోన వేట ఎత్తడా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో చక్రవర్తి రాజు గానాడు మాత్రం అడవిలో చూడు గట్ల అరే పిల్లలతోని మాత్రం వేట చేస్తా ఉన్నాడమ్మా. రాను రాను మాత్రం వస్తానే వచ్చే తోవల కొలల కొలలు అంటే మాత్రం కోనేరు, కోనేరులో మాత్రం చూడు కోటి రాజు అంశాలు ఉన్నాయట. అమ్మ కొలలున్నా వేటికైనా తాను కూడా వచ్చరా. అయ్యా కొలలున్నా వేటికైనా అరే రే గానాడు మాత్రం కొలల కాడికి వచ్చేవారు కోటి వేల రాజు అవసరం మాత్రం కొలలో రాలున్నాయమ్మా. ఆ హంసలు మాత్రం చూసారు.
అయ్యా
వారి చూసిన వారు హంసలు కోటి వేల రాజు హంసలు మాత్రం అల్లున్నాయి.
ఆ కొలలు చుట్టూ రంగు అవన్నీ ఏంటి అంటూ ఆ కొలలు చుట్టూ రంగు వాలి అన్ని అంశలయ్యా
అవి ఏంటి రావి?
అంశలయ్యా.
అడవి హంసలు, అవి హంసలు అవన్నీ మాత్రం.
అంశాలు.
రాక రాక మమ్మల్ని చేయబడితే
అరే హంసలన్నీ మాత్రం వాటి చూస్తే వాటికి ఒక్క రూపం ఉన్నది, కానీ అల్ల మాత్రం ఇదొక్క రాజు. అబ్బా అది ఏమో హంసరా, దాని అందం వేరే ఉన్నది.
మెరుస్తాంది
ఇది రాజహంస. ఓయిక నల్లన ఓయిక తెల్లన, ముక్కుకు ముత్యాల నుడుగు, భ్రమకు బంగారు గొలుసు, మీద మొత్తం డేకోలమైంది.
ఆ ముత్యాల కొలక
అంతే చుట్టూ పరాడి కోరేసి వాడు.
ఓన్లీ పడారే ఉన్నది కానీ లోపల చుట్టూ.
అది రాజహంస అంటే అది రాజుల దగ్గర మెత్తమైంది కాబట్టి దాన్ని రాజహంస అంటే దాన్ని ఎక్కువ రాజులు చదువుకుంటారా.
సాదుకున్న రాజా అది.
అబ్బా దాని అందం ఎంత ముద్దుగున్నదిరా. ఒక ఈక నల్లనా ఒక ఈక తెల్లనా, ముక్కుకు ముత్యాల కొలక, అగో మాత్రం అనగా ఎడమ కాలుకి ఎండెందు ఉన్నది, ఆగో కుడి కాలు బంగారు అంది ఉన్నది.
కుడికాలు
అబ్బా అబ్బా ఏమందం ఉన్నదిరా రాజహంస. దాన్ని దొరకబట్టాను గుమ్మడికాయ బంగారం ఇస్తారా?
అరే అడుగున్నాడా?
ఏంద్రా మొగులాడా, నువ్వు అంటే నేను అంటానా, నువ్వు మతికంటే నేను మతికనా రా.
అరే నువ్వు ఇజ్జత్ చేయకరా ఊరికే అంతే. కానీ అరే ఇవో రాజహంస దొరకబడితే చక్రవర్తి రాజు గుమ్మడికి అంత బంగారం ఇస్తారట.
ఏంద్రా మూరట్లోడా?
బ్యాంచర్ దాన్ని మన ఇద్దరం దొరకబట్టాలి. సరే గుమ్మడికి అంత బంగారం వస్తాయి కదా, బంగారం తీసుకుపోదాం, మన పిల్లలకు నడువుకు ముట్టుకోల్సి చేపిద్దాం.
వడ్డాలం వడ్డాలం రా, ముట్టుకోవచ్చు కాదు.
గీత పెట్టుకునేది ఏంటిరా?
వడ్డాలం వడ్డాలం పండగ కదా వడ్డాలం.
వడ్డాలని నువ్వు ముట్టుకోసి చెప్పి నువ్వు వడ్డాలని చెప్పిస్తా.
నే కాళ్ళకు పట్టీలు చేస్తా బంగారం ఓరు వారి తపాచి మాకు దొరకబట్టుడేదిరా.
దొరకబట్టు పోరా. అయ్యే దొరకబట్ట మొదలు
రాదురా
అరే
నేను ఒకటి చెప్తా నువ్వు ఒకటి చెప్తా. దొరకబట్టు దొరకబట్టు.
దొరకబడతారా, పిలుస్తుంది.
పిలు
తపాచి ఒక పని రాజు చదువుకున్నదేనే, దాన్ని దొరకబట్టనా పోయి పిలుస్తారా, పిలుస్తానా వస్తుంది.
పిలువురా, పిలిస్తేనే రావాలి.
పిలురా పిలు.
దా దా మెత్త
గుమ్మడికంత బంగారం మన ఇద్దరికే సరిసగం కావాలరా.
దా.
నా ఎంత కొడుక అదేమన్నా అది ఏంటిదిరా కట్ల ఇస్తాను దాన్ని?
ఏంటిరా?
అది కోడి పెట్ట అరదామన్నా పప్ప అంటారు.
అరే రాజా పిలుచు గిట్ట.
నీ శ్రద్ధ మొఖాన్ని చెప్పిస్తా ఇంకా వీడాడ బంగారంతో కాళ్ళ పట్టి చేపిస్తున్నాడు. నీ ముఖం పాడు నీ బుద్ధి.
ఇక నువ్వు ముడికొలితే చేయితో చేయితూ దానికి. అది కుక్క రారా, అది ఉద్ది అంటే ఐదున్నర కుక్కురికేస్తుంది. అది కుక్క రారా.
ఈ సిపాయి సిపాయి ముఖం పొడి పిలుస్తారు పిలురా.
ఏ అక్కడికి ఇక్కడికే. అరే అది పిలిస్తే వస్తలేదు.
ఇగో గట్ట కాదు, అది దొరకబడతామంటే మనం పిలుస్తుంది రాదు. ఇగో తెలుగోళ్ళు తోపలు పట్టుకొని చేపలు ఎట్ట పడతారా?
ఇసురు వాళ్ళ ఎట్లా చేపలు పడతారు, దానికి ఇసురు వాళ్ళ లెక్క ఏది?
గట్ల లింగాల కాచల పట్టుకొని రాజహంసాన్ని దొరకబట్టి చక్రవర్తి రాజుకి ఇస్తే గుమ్మడికాయతో బంగారం ఇస్తాడు. రాముడు రవణ రామ రామ రామ.
ఎక్కడ అయితే
లింగాల కైసెల్లే వాళ్ళు కూడా పట్టినారా? వారు నువ్వు కాలు చప్పుడు ఎత్తే లేస్తే పోయి గుట్టకు పడుతురు. ఇయ్యా కాలు చప్పుడు కావద్దు, ఏలు చప్పుడు కావద్దు. దెబ్బన లేచిపోయింది అనుకో, గుమ్మడికాయంత బంగారం ఇయ్యడు, మన పిల్లలకు వడ్డాలు రావురు.
చూస్తుందిరా నా పిల్లలు ముట్టి కొలుతున్నారు.
ఇయ్యా మెల్లగా పట్టాలి,
కానీ చూస్తుందిరా
కాలు చప్పుడు కావద్దురా, ఇయ్యా ఏలు చప్పుడు కావద్దు.
జనం శిల్పాన్ని శిల్పాన్ని
వారి అది అత్తగా ఇట్టగా ఇటు వస్తాను, ఇటు మెల్లగా ఇస్తున్నారు.
వారు వారి ఇట్టకెళ్ళు వారి ఇట్టకెళ్ళు పట్టుకొని అట్టకెళ్ళు వాడి శిల్పాన్ని దొరికిందిరా.
రావణ రావణ రామ
ఇట్టకెళ్ళు పోతే దొరికిందిరా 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 వారి.
రాజు అంటాడు దొరకబట్టినా
రాజావతారు దొరకవాలి.
రాజ్యం పట్టుకొని రాజువేడి కట్టినారా?
కలుపుకో.
రాజావతేది
అయ్యా
దొరికింది.
రాజావతేది రాజావత
ఏ పట్టుకోరా, ఏ పట్టుకోరా, పట్టుకోరా, పట్టుకో.
ఏ పండు పండు పండు
ఏం కాదు, ఏం కాదు.
రాజావత
అయ్యా దొరకబట్టినవయ్యా,
పట్టినారా?
కళ్ళు కళ్ళు కళ్ళు
పట్టినవయ్యా.
సరే బిడ్డలారా, నీ గుమ్మడికాయ బంగారం మాత్రం నిన్ను అన్నమాట
పట్టావు
నువ్వు లెడి చేస్తాను అట్ట పెట్టుకున్నారా?
తప్పటోళ్ళు కాదు.
కాలు చెప్పలే, కాలు చెప్ప, అట్లే దాకా అట్లే దాకా
కాదు
కళ్ళాపుకోరా, ఏ చిన్నాడు, కళ్ళాపుకోరా.
అప్పుడే అనుకో.
ఏ రాజావతది
అరే రాజహంస చూడరా, దానికి ఎడవ కాలు కెండెంత ఉన్నది, కుడి కాలు పైడంత ఉన్నది. అబ్బా దాని మసివంత పైకి వచ్చింది ఎవరు దానికి ఎరుకకు.
పోయా దానికి చిట్టి తాకకుండా పాట రాజాంశం చిట్టి తాకకుండా కట్టిన ఎందుకంటే కింద
చిన్న పిల్లగాళ్ళేనా నాడి 60 ఏళ్ళ ముసలోళ్ళు కూడా
లంగదేవి రాజాంశం ఉరుకుతుంది.
మరి అగో గానాడు మాత్రం రాజహంసం దొరకబట్టిల్లు. ఆ రాజహంసం దొరకబట్టుకొచ్చి చక్రవర్తి రాజుకిస్తే లేవే రాజహంస అంటే లేచి మాత్రం ఈ భుజం మీద ఆలుతాది, మళ్ళీ లేచి మాత్రం ఇటు ఆలుబట్టి ఈ భుజం మీద ఆలుతాది. ఇది రాజుల దగ్గర మీద రాజహంస. అగో ఒక ఈక నల్లనా, ఒక ఈక తెల్లనా, అగో ముక్కుకు ముత్యాలు కొలుకున్నది. అగో ఎడవ కాలు కెండంది, కుడి కాలు బంగారంది. అగో రాజహంస మాత్రం పట్టుకున్నాడు చక్రవర్తి రాజు. మెడలో ఉన్నది బంగారు అడవుడు చంద్రవరాల పేరు తీసిండు, రాజహంస మెడకేసిండు.
మెడకేసిండమ్మా.
మరి రాజహంస మాత్రం అనగా మరి ఎందుకు లేచిపోతలేదు? ఈ రాజహంస మాత్రం ఇది దొరకడు కారణం ఏంది అంటే దీనికి ఒక్కడ మనవి, ఇక్కడ చరిత్ర. మరి వాళ్ళ రాజహంస పిల్లలు మరి రాజహంస అంటే మాత్రం ఇది ఒక చరిత్ర.
పిల్లలు లొల్లి.
మరి ఎందుకు అంటే రాజహంస అంటే ఇట్లా కాదు.
మరి రాజహంస చక్రవర్తి రాజు దగ్గర నుంచి ఎందుకు లేచిపోతలేదు?
ఎందుకు లేచిపోతలేదు?
మరి ఎందుకు లేచిపోతలేదు?
మరి అగో కాపుగారి మల్లారెడ్డి మల్లవ్వ వాళ్ళు మాత్రం అనగా కొడుకులు గాని పెళ్లిళ్ళు చేసి పిల్లలు గాని అగో కొడుకుల మాత్రం కోడళ్ళు తెచ్చి కురు బిడ్డ అనేటువంటి ఇల్లు కట్టి వాళ్ళు మాత్రం ఇళ్ళ తోలి మరి కొడుకు పెడితే తింటానా కోడళ్ళు పెడితే తింటానా అని కొడుకుల కోడళ్ళ మీద వాళ్ళు ఎకరం భూమి తీసుకున్నారు. ఎకరం భూమి తీసుకొని ఆ భూమిలో మాత్రం పద్దొన్న పోసి పద్దొన్న మాత్రం పిట్టలాల కూడా మంచి వేసుకొని మంచి మీద కావలి కాస్తారు వాళ్ళు. అగో అట్లా పిట్టలు ఎల్లగొడతారు వాళ్ళు. పిట్టలు ఎల్లగొడతా అంటే మరి ఆనాడు మాత్రం ఎవరు అగో పార్వతి పరమేశులు అగో జెండగట్టు చెలియాడ మార్గం అంటే మాత్రం బయలుదేరుతారు వాళ్ళు. ఆ తేట మాత్రం వచ్చే వరకు కొడుకుడు పొద్దు కూకి ఆ పొద్దు ఊకి జమ వరకు మాత్రం మంచి కాడికి వచ్చారు. అగో 60 ఏళ్ళ పెద్ద మనుషులు చూసి వాళ్ళు ఏమనుకున్నారు, అరే రే ఇక్కడ పడ్డ పూట వాళ్ళు ఎటు పోతారు, అయ్యా మీరు కొత్త మనుషులు ఉన్నట్టున్నది బిడ్డ ఈ మంచం మీద పండుకోరి, ఇక మేము మంచం కింద మేము పండుకుంటాం అన్నారు వాళ్ళు. మరి ఇంటికి మనం చుట్టపోలేస్తే మనం ఏం చేస్తాం, వాళ్ళకి మంచం వేసి మన కింద సాపేసుకొని మన మాత్రం అనగా అవ పండుకుంటాం మనం. అవ గట్ల వాళ్ళ మంచి ఇచ్చి వాళ్ళు మంచం కింద పండుకున్నారు. కాపుకాడు మళ్ళా ఉన్న మల్రెడ్డి పండుకునే వరకు రాత్రి రాత్రే ఆ ఇద్దరు మూల మాత్రం ఏమో జంతువు వచ్చి మాత్రం వాళ్ళ అనుభవించిపోయింది. వాళ్ళిద్దరు మాత్రం అనగా అతను చేసిపోయింది. ఆ పార్వతి పరమేశ్వరు మాత్రం పార్వతమ్మ కళ్ళ చూసింది, నాదా పరమేశ మనం మంచం మీద వండుకుంటే వాళ్ళిద్దరు భార్య భర్తలు మాత్రం ఏమో తినిపోయింది, ఆ జీవులు గాలి జీవులు అయి తిరుగుతాయి అంటే అప్పుడు ఆ జీవుల దొరకబట్టి మళ్ళా మాత్రం వాళ్ళ భార్య భర్తలు ఉట్టి.